Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో జనరల్ లవ్ రీడింగ్ అన్నమాట. సో కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది. సో ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. సో ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరూ నా ఛానల్ సపోర్ట్ చేయండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేశాను. So I have mention my phone number in display and description even. ఓకేనా? సో మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నీకు రీయూనియన్ రెమెడీస్ కూడా నేను ఇస్తాను. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా so job, career, business, finance, professional లైఫ్కు సంబంధించి, మనీ గ్రోత్కు సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఈ వీడియో వచ్చేసి no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలి అనేది మాత్రం కాదు, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ ఇది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియో వచ్చేసి మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు, మరి ఈరోజు వచ్చేసి అమావాస్య కదా, సో ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి మీ పార్ట్నర్వి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి, మీ పైన ఎట్లా ఉన్నాయి, థర్డ్ పార్టీ మీద ఎట్లా ఉన్నాయి అనేది మరి ఈరోజు వీడియోలో చూద్దాం. సో ఈరోజు వచ్చేసి అమావాస్య కదా, సో ఈరోజు మెయిన్గా ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళకి, ఆశ్లేష నక్షత్రం, విశాఖ నక్షత్రం వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఈరోజు ఏదైనా ల్యాండ్స్కి సంబంధించి కానీ, ఇంటర్వ్యూకి సంబంధించి కానీ వాళ్ళు ఏదైనా స్టెప్ తీసుకుంటే, ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయినా సరే, ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించి అయినా సరే వాళ్ళకు సక్సెస్ వచ్చే అవకాశం అనేది ఈరోజు ఈ నక్షత్రం వాళ్ళకైతే ఉంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో మరి ఈరోజు వీడియో చూద్దాం మరి. సో మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఎట్లా ఉన్నారు చూద్దాం. Oh my god, hanged man. So king of swords, five of pentacles and five of wands, గొడవలు, three of swords, cups, Swords, Queen of Swords, so Justice. So ఇదండి. ఎస్, సో ఈ కార్డ్స్ అన్ని కూడా మనం క్లారిఫై చేద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు, ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే చూడండి, మీ పార్ట్నర్ ఇప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే చాలా టిపికల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. మరి ఇప్పుడు మీ పర్సన్ తీసుకున్న డెసిషన్స్ ఎట్లా ఉంటాయంటే నిజంగా ఇటు వాళ్ళ లైఫ్తో పాటు మీ లైఫ్ను కూడా రిస్క్లో పడేశారు. వాళ్ళ లైఫ్ను రిస్క్లో పడేసుకున్నారు, ఇటు మీ లైఫ్ను కూడా రిస్క్లో పడేశారు. అంటే వీళ్ళు తీసుకునే నిర్ణయాలు, మీ పార్ట్నర్, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు తీసుకున్న డెసిషన్స్ వల్ల ఇటు మీ లైఫ్తో పాటు వీళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా సమస్యలు వస్తాయని తెలుసు. అయినా సరే వీళ్ళు డెసిషన్స్ ఎలా ఉన్నాయంటే వీళ్ళు ఒక జిద్దు పర్సన్ అన్నట్టు, మొండి, వీళ్ళు స్టబాన్ పర్సన్ కదా, మొండిగా ఉంటారు కదా. అంటే వీళ్ళు చెప్పిన మాటే నెగ్గాలి, ఆ మాటే నెగ్గడానికి వీరు ఏమైనా, ఎవరు ఏమైనా పర్వాలేదు, ఎవరి జీవితం నాశనమైనా పర్వాలేదు, అవతల వాళ్ళు ఏమైనా పర్వాలేదు, నా మాటే నెగ్గాలి అనే ఒక మొండితనం, స్టబాన్ పర్సన్. ఎవరు ఏమైనా పర్వాలేదు, ఎవరి లైఫ్ ఏమైనా పర్వాలేదు, నా మాట నెగ్గాలి అని అనుకోవడం అన్నమాట మీ పార్ట్నర్. అంతే. కొంతమంది లైఫ్స్ ఎట్లా ఉంటాయో అలాగే ఉంటాయి. మొండిగా ఉండడం వల్ల వాళ్ళ లైఫ్ రిస్క్లో పడుతుంది అనే విషయము కొంతమంది పార్ట్నర్స్కి ఇక్కడ అర్థం కాలేదు అది. సో ఎంతసేపు ఒక క్రాస్ రోడ్స్లో ఉండడము, నెగిటివిటీలో ఉండడము, దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీ పార్ట్నర్ ఒక వూండెడ్ హార్ట్తో ఉన్నారు, ఒక గాయపరిచినటువంటి మనసు అన్నమాట. ఇంకోటి ఏంటంటే వీళ్ళ వల్ల, వీళ్ళు తీసుకునే డెసిషన్స్ వల్ల, నిర్ణయాల వల్ల అనుకుంటారు వీళ్ళ లైఫ్ బాగుంటుందని అనుకుంటారు, కానీ ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు వీళ్ళకి అర్థం కావాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్స్కి ఎవరైతే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళ లైఫ్ రిస్క్లో పడుతుంది మరి ఫ్యూచర్లో అనే విషయం వీళ్ళకి అర్థం కాదు. అంటే వీళ్ళు తీసుకునే నిర్ణయాలైనా, వీళ్ళు తీసుకునే డెసిషన్ మేకింగ్ ఏదైనా సరే మరి ఫ్యూచర్లో వీళ్ళ భవిష్యత్తులో వీళ్ళ లైఫ్లో బాగుంటుందా మరి బాగుండదా, అసలు ఏంటి మరి నేను ఈ థర్డ్ పార్టీ చూజ్ చేసుకోవడం కరెక్టేనా కాదా అనేటటువంటి ఏమి ఆలోచించకుండా ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు ఎట్లాంటివి ఏమి ఆలోచించకుండా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు అనుమానాలు, నిందలు, ఒక వాల్యూ అనేది లేకుండా ఉన్నారు. సో థర్డ్ పార్టీతో ఎంతో బాధపడుతున్నారు అనేది అర్థమవుతుంది ఇక్కడ అది.
అంటే ఇక్కడ చూడండి, ఎమోషనల్ అన్ని లాస్ ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్ లాస్ ఉంది, ఫినాన్షియల్ లాస్ ఉంది. మీరు లేకపోయేసరికి ఎమోషనల్గా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అసలు మిమ్మల్ని తలుచుకోని క్షణం ఉండదేమో, అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్. ఎమోషనల్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీరు గుర్తొస్తున్నారు. మీరు కలిసి ఉన్నప్పుడు, మీరు బంధంలో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా అయితే ఉన్నారో, మీరు రిలేషన్లో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా అయితే ఉన్నారో ఆలోచనలు మిమ్మల్ని అవన్నీ ఇప్పుడు వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. అది ఏంటంటే ఎప్పుడైతే మనం అనుకున్న వ్యక్తి, నా అనుకున్న వ్యక్తి నా పైన కేరింగ్, ఒక ఎమోషను, ఒక లవ్ చూపిన వ్యక్తి మనకు దూరం అయ్యేసరికి ఇట్లాంటి సిచ్యువేషన్ అనేది డెఫినెట్గా ఎదురవుతుంది. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ అట్లాంటి సిచ్యువేషన్లోనే ఫేస్ చేస్తున్నారు, థర్డ్ పార్టీని ఆఫర్ చేసుకొని. ఓకేనా? సో మీ పర్సన్కి అక్కడ థర్డ్ పార్టీ విషయంలో ఇక్కడ ఏంటంటే అవేకనింగ్ అనేది జరుగుతుంది. అవేకనింగ్ జరుగుతుంది ఎందుకంటే రోజు గొడవలే జరుగుతున్నాయి. థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య గొడవలు లేని రోజు ఉండదు. ఫైనాన్షియల్ గొడవలు, రిలేషన్షిప్ పరంగా గొడవలు. థర్డ్ పార్టీ అసలు స్వరూపం అసలు నిజ స్వరూపం ఏంటో తెలుసుకున్నారు. థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మీద అసలు ప్రేమ చూపడం అనేది తెలియదు, ప్రేమ ఇవ్వడం తెలీదు. తనకు కావాల్సింది తన ఎంజాయ్మెంటే, తనకు కావాల్సింది తన పర్సనల్ లైఫ్లో తనకు ఎంజాయ్మెంట్ కావాలి. ఏదో మ్యారేజ్ చేసుకున్నామంటే చేసుకున్నాం అంతే. కొంతమంది థర్డ్ పార్టీ విషయంలో ఇది, అందరు థర్డ్ పార్టీ విషయంలో కూడా లేదు ఇక్కడ. సో థర్డ్ పార్టీ అసలు స్వరూపం తెలుసుకున్నారో, తన మైండ్ సెట్ ఏంటి, తను ఏం చేయాలనుకుంటున్నారు, ఫ్యూచర్లో ఏం డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ పార్ట్నర్ విషయంలో, తన బిహేవియర్ ఎలా ఉంది, తన మాట ఎలా ఉంది, అసలు తను ఎలా మాట్లాడుతున్నాడు, మీ పార్ట్నర్ విషయంలో ఎలా మాట్లాడుతున్నారు, అవతల వాళ్ళ విషయంలో ఎలా మాట్లాడుతున్నాడు అనేది ఇక్కడ అర్థమవుతుంది మీ పార్ట్నర్కి. చూడండి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి మీ పార్ట్నర్. వూండెడ్ హార్ట్, మనసు భారంతో నిండిపోయింది, మనసుకు గాయమైంది. ఇప్పుడు వీళ్ళు ఈ ఒత్తిడిని తీసుకోలేకపోతున్నారు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ విషయంలో. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు థర్డ్ పార్టీ గురించి వేరే వాళ్ళ ద్వారా కూడా తెలుసుకున్నారు. అసలు థర్డ్ పార్టీ ఎలాంటి వారు, ఇతని మైండ్ సెట్ ఏంటి, అసలు ఇతను మంచివాడనే కాదా అని తెలుసుకొని జాగ్రత్త పడుతున్నారు. మరి ఫ్యూచర్లో అయినా మరి ఎలా ఉంటుంది ఏంటి అని తెలిసి థర్డ్ పార్టీ గురించి పూర్తిగా తెలుసుకొని వీళ్ళు జాగ్రత్త పడుతున్నారు. కొంచెం ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో ఉంటున్నారని తెలుస్తుంది ఇక్కడ. అది తప్పదు మరి, మీరే కదా థర్డ్ పార్టీ కావాలని వెళ్ళారు, మరి అనుభవించాల్సిందే కదా. కర్మ ఎవరైనా అనుభవించాల్సిందే. ఇలాంటి మంచి వారిని వద్దనుకొని వెళ్ళిపోయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి మిమ్మల్ని దూరం చేసుకున్నాక వాళ్ళు నిజంగా ఈ కర్మ ఫేస్ చేయాల్సింది కదా మీ పార్ట్నరు, అవునా? సో ఎక్కువగా ఇక్కడ వీళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంటే తన పాస్ట్లో ఏం చేశారంటే, పాస్ట్లో థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు వీళ్ళు. ఇంకా మీరు వద్దు, నాకు థర్డ్ పార్టీ జీవితం, థర్డ్ పార్టీ మంచివాడు, ఇంకా మిమ్మల్ని వద్దు అని మిమ్మల్ని అవాయిడ్ చేశారు, మిమ్మల్ని తిరస్కరించారు. మీరు నాకు సెట్ కారు అసలు, అంత స్టబాన్ పర్సన్. అందుకే కదా ఇప్పుడు కర్మ ఫేస్ చేస్తున్నారు. తను పాస్ట్లో థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ, థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేస్తూ, ఒక ఫన్ క్రియేట్ చేస్తూ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. తను చూస్ చేసుకుంది రాంగ్ కంపెనీ, రాంగ్ పర్సన్ అని ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు వీళ్ళు ఈ థర్డ్ పార్టీ నుంచి బయటికి రావాలి, మీ దగ్గరికి రావాలి. నేను ఒంటరిగా దిగులుగా ఇప్పుడు లిటరల్గా ఏడుస్తున్నాను. సో అందువల్ల ఇప్పుడు మీతో ఒక ప్యాచప్ చేసుకోవాలి, మిమ్మల్ని మీతో ఒక కంపానియన్ కావాలి, మీ రిలేషన్ నాకు కావాలి. సో మీ మధ్య, మీ ఇద్దరి మధ్య ఎట్లాంటి గొడవలు, ఎట్లాంటి నెగిటివిటీ, ఎట్లాంటి సిచ్యువేషన్స్, బ్యాడ్ సిచ్యువేషన్స్ అయినా సరే, నెగిటివ్ ప్యాటర్న్స్ అయినా సరే, మీ మధ్య నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయో, వీటన్నింటిని కూడా పూర్తిగా ఫిక్స్ చేసుకున్న తర్వాత మీతో లైఫ్ లీడ్ చేయాలి. అంటే ఓవరాల్గా థర్డ్ పార్టీ నాకు వద్దు, మీతో రిలేషన్ కావాలని మీ పార్ట్నర్ అంటున్నారు. అట్లాంటిది ఏదో డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో దయచేసి మీ నుండి నన్ను దూరం చేయొద్దు, మీతో నాకు రిలేషన్ కావాలి. ఇప్పుడు నేను ఒంటరిగా దిగులుగా బాధపడుతున్నాను, మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, దయచేసి నన్ను వదిలి వెళ్ళొద్దు, మీ నుంచి నన్ను దూరం చేయొద్దు, మీ మీద నేను చాలా హోప్స్ పెట్టుకొని మీ దగ్గరికి రాబోతున్నాను అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. చూడండి మనసులో ఎంత బాధపడుతున్నారో, చాలా చాలా బాధపడుతున్నారు మనసులో. అంటే వీళ్ళు ఎక్కువగా ఇప్పుడు డివైన్ ప్రే చేస్తున్నారు, ఎక్కువగా గుళ్ళు తిరగడము, ఎక్కువ పూజలు చేయడము. సో ఒకప్పుడు ఇమ్మెచ్యూర్డ్గా నేను బిహేవ్ చేశాను మీ విషయంలో, థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఒక ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశాను, ఒక ఫూలిష్నెస్ని క్రియేట్ చేసుకుని ఒక గుడ్డిగా నమ్మాను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. నా ఇమ్మెచ్యూరిటీకి ఇప్పుడు నేను కర్మ ఫేస్ చేస్తున్నాను. తనలో తానే ఇమ్మెచ్యూరిటీని, ఒక ఫూలిష్నెస్ని వదిలేసి ఒక మెచ్యూర్డ్ పర్సన్లా తయారవుతున్నారు. సో తను ఒక స్ట్రెంగ్త్ స్పిరిచువల్గా కొంచెం ఎదుగుతున్నారు, కొంచెం ఒక మానసిక ధైర్యం తెచ్చుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే కొంతమంది పార్ట్నర్స్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న నేను మీతో ఇంటరాక్ట్ కావట్లేదు, మీతో ఒక కమ్యూనికేషన్ కానీ కన్వర్సేషన్ కానీ లేదు అని చెప్పేసి కూడా కొంతమంది బాధపడుతున్నారు. సో ఓవరాల్గా తన ఇన్నర్ అవేకనింగ్ అయితే జరుగుతుంది, ఇన్నర్ స్ట్రెంగ్త్ పెంచుకుంటున్నారు, స్పిరిచువల్గా అవేకనింగ్ అవుతున్నారు. సో నేను ఇప్పుడు ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నానని అంటున్నారు మీ పార్ట్నర్స్. చూడండి, సో అమావాస్య రోజున ఎనర్జీస్ ఎలా చేంజ్ అవుతున్నాయో చూడండి. సో ఈ రీడింగ్ చూసే ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్, మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి దయచేసి, ఓకేనా? సో ఎనర్జీస్ చాలా కనెక్ట్ అవుతూ ఉంటాయి. చూడండి, ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో I letter and L letter, M letter, N letter, అదేవిధంగా పి లెటర్, కే లెటర్ వాళ్ళు కూడా ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. సో మీ పార్ట్నర్ ఏదైతే థర్డ్ పార్టీ నుంచి కావాలని కోరుకుంటున్నారో, అంటే తన చేతికి ఎట్లాంటి రిస్క్ లేకుండా, తన చేతికి అంటే థర్డ్ పార్టీని ఎలాగైనా సరే తన లైఫ్ నుంచి వెళ్ళగొట్టాలనే ఆలోచనలో ఉన్నారు. తనంతట తానైనా వెళ్ళిపోవాలి, లేకుంటే నా ద్వారానైనా వెళ్ళిపోవాలి, కానీ నా చేతికి ఎట్లాంటి మట్టి అంటకూడదు, నా చేతికి ఎట్లాంటి రిస్క్ తీసుకోకుండా, అంటే తన చేతికి మట్టి అంటకుండానే తనకేం కావాలో రాబట్టుకుంటున్నారు మీ పార్ట్నరు. ఇటు థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, నేను రిస్క్లో పడకూడదు, సో నాకు కావాల్సింది నాకు దక్కాలి అనే ఆలోచనలో మీ పార్ట్నర్ ఉన్నారన్నమాట. అంటే తనకు కావాల్సింది తను రాబట్టుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. అంటే తను ఒకవేళ సో మ్యారీడ్ అయినా సరే అన్మ్యారీడ్ అయినా సరే, ఒకవేళ మ్యారేజ్ అయితే అయి ఉంటే మాత్రం, లేదా మ్యారీడ్ అయ్యకపోయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉంటే, అంటే థర్డ్ పార్టీ తనంతట తానే నువ్వు వద్దు, నీతో జీవితమే వద్దు అని తనకు తానే ఒక డెసిషన్ తీసుకునేలాగా మీ పార్ట్నర్ చేస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ విసుగు చెందాలి, ఇంకా థర్డ్ పార్టీ తనంతట తానే ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పేసి మీ పార్ట్నర్ కొంచెం పేషెన్స్తో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇక థర్డ్ పార్టీకే విసుగొచ్చేలాగా చేస్తున్నారు అన్నమాట. Very good. చూడండి ఇక్కడ మీ పార్ట్నరు ఒకవేళ మీ పార్ట్నరు మ్యారీడ్ అయి ఉంటే మీ పార్ట్నర్ నుంచి ఏదైనా స్టెప్ తీసుకుంటే ఇక్కడ తను లాస్ అవ్వాల్సినవి చాలా ఉంటాయని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. సో ఇంకోటి ఏంటంటే మీ పార్ట్నర్ ఇప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ మధ్య కమ్యూనికేషన్ లేదు కదా. సో మీ మధ్య కమ్యూనికేషన్ లేకపోవడానికి కూడా కారణం థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ ఏం చేశారంటే మీ మధ్య ఎట్లాంటి కన్వర్సేషన్ లేకుండా మీ మీద ఒక నెగిటివిటీని కూడా క్రియేట్ చేశారని ఇక్కడ అర్థమవుతుంది. అది మీ మధ్య ఎట్లాంటి ఒక కమ్యూనికేషన్ కాల్ కానీ మెసేజ్ కానీ లేకుండా చేశారు. అంటే మీ ఇద్దరి ఇన్వాల్వ్మెంట్ లేకుండానే చేశారు ఇక్కడ థర్డ్ పార్టీ. సో అట్లాంటి మూర్ఖుడు థర్డ్ పార్టీ అని అర్థమవుతుంది. చూడండి ఇక్కడ మీకు న్యాయం చేయాలి, ఎలాగైనా సరే ఒక స్టెప్ తీసుకొని మీకు న్యాయం చేయాలి, ఈ రిలేషన్షిప్ నాకు కావాలి, నాకు థర్డ్ పార్టీ వద్దు, మీకు మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ జర్నీ నాకు కావాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీని లీడ్ చేయాలంతే, మీరు వెళ్ళొద్దు, ఈ కనెక్షన్ నాకు కావాలి, ఏదేమైనా సరే నేను రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, ఈ కనెక్షన్ నాకు కావాలి, నాకు న్యాయం చేయండి, నాకు నీ మీద నమ్మకం ఉంది, ఒక ఆశ ఉంది, ఒక హోప్ అనేది ఉంది, ఈ రిలేషన్ ఎండ్ అవ్వలేదు, నాకు ఈ రిలేషన్ కావాలి, మీరు నా నుంచి దూరం అవ్వద్దు, నా ప్రతి ఆలోచన మీరే, నాకు తెలుసు మీరు వస్తారు, మీ మీద నాకు నమ్మకం ఉంది, నన్ను వదిలి వెళ్ళొద్దు, నాకు న్యాయం చేయమని ఇప్పుడు మీ పార్ట్నరే బతిమిలాడుతున్నారు. వెరీ గుడ్, బెగ్ చేస్తున్నారు. అట్లాంటి సిచ్యువేషన్లోకి మీరు తీసుకొచ్చారన్నమాట మీ పార్ట్నర్. వెరీ గుడ్, మీరు అలాగే ఉన్నారు, మీరు ఎందుకు తగ్గాలి? సో తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి తను థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఇప్పుడు వాళ్ళు కర్మ ఫేస్ చేస్తున్నారు అనే విషయం మాత్రం ఇక్కడ మనకు అర్థమవుతుంది అది. సో మరి ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ energies and me partner energies and third party energy ఎలా ఉంది ఒరాకిల్ కార్డ్స్లో. సో మీ పార్ట్నర్ ఎనర్జీ and me energy and ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీ చూద్దాం. చూడండి, మీ పార్ట్నర్ వచ్చేసి ఏంజిల్ ఆఫ్ స్ట్రెంగ్త్, చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. సో చాలా ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు మీ దగ్గరికి రావాలి. మీరు వచ్చేసి డోర్ టు రొమాన్స్, సో మీరు రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, very good. So third party వచ్చేసి ఫైనాన్షియల్ కన్సర్న్స్, సో డబ్బు పరమైన ఆలోచనల విషయంలోనే ఉన్నారు మీ పార్ట్నర్ విషయంలో, ఫినాన్షియల్గానే ఆలోచిస్తున్నారు వీళ్ళు అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.